మహాత్మా జ్యోతిరావు పూలే అంటానే మన బీసీలందరికీ ఒక కనిపించే దేవుడు అని చెప్పాలి. మరి మహాత్మా జ్యోతిరావుపూలే రెసిడెన్షియల్ స్కూల్స్ పరిస్థితి కావచ్చు, అదేవిధంగా హాస్టల్స్, బీసీ హాస్టల్స్ పరిస్థితి కూడా మన గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఉందో మీరు చూశారు. మహాత్మా జ్యోతిరావుపూలే స్కూల్స్ రాష్ట్ర వ్యాప్తంగా 107 స్కూల్స్ ఉంటే 105 స్కూల్స్ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే తీసుకొచ్చాం. అది తీసుకురావడంతో పాటు కొన్ని చోట్ల నిధులు అంటే 14-19లో రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్న మన బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకోవాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. కార్పొరేట్ స్కూల్కు ధీటుగా కూడా మన పిల్లలు మన స్కూల్స్ కూడా ఉండాలని ముఖ్యమంత్రి గారు స్థలం కేటాయిస్తూ నిధులు కూడా కేటాయించారు. కొన్ని చోట్ల 50-60%, 70-80% బిల్డింగులు కూడా పూర్తి అయిపోయినాయి. మరి గత ప్రభుత్వం బీసీల ప్రభుత్వం, నా బీసీలు నా బీసీలు అని చెప్పి ఓటేయించుకున్న ప్రభుత్వం మరి రంగులు మార్చుకునో పేర్లు మార్చుకునో పూర్తి చేయొచ్చు. కానీ అవి కూడా అంటే బీసీ బిడ్డలు చదువుకోవడం కూడా ఇష్టం లేదన్న విషయం మనకు క్లారిటీగా తెలుస్తుంది. మరి రివ్యూ మీటింగ్ పెట్టాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి, సార్ ఇలా మీరు శాంక్షన్ చేసిన బిల్డింగ్స్ 70-80% మన ప్రభుత్వంలోనే 14-19లో అయిపోయాయి. మరి గత ప్రభుత్వం వాళ్ళ నిర్లక్ష్యంతో వాళ్ళు బీసీల బిడ్డలు చదువుకోవడం ఇష్టం లేక అవి అసంతృప్తిగా ఉన్నాయి సార్ అంటే ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్గా ఆ స్కూల్స్ అన్నీ పూర్తి చేసి పిల్లలు బీసీ బిడ్డలకు అన్ని విధాలుగా అనుకూలం చేయండి అని చెప్పి 85 కోట్ల నిధులు కూడా కేటాయించిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా బీసీ హాస్టల్స్ గత 5 సంవత్సరాలుగా బీసీ హాస్టల్స్ పరిస్థితి దారుణం. మినిమం మెయింటెనెన్స్ కూడా లేక పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. కనీసం రన్నింగ్ వాటర్ లేక, వాష్రూమ్స్ లేక, లైట్లు, ఫ్యాన్లు లీకేజీల వల్ల కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారన్న విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారు అందుకు కూడా నిధులు కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీ హాస్టల్ విద్యార్థులకు డైట్ బిల్లు కోసం బడ్జెట్ కంటే అదనంగా 45 కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించారనే విషయాన్ని తెలియజేస్తూ, ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో డైట్ ఛార్జీల కోసం అంటే గత ప్రభుత్వం డైట్ బిల్లులు కూడా పెండింగ్ పెట్టిపోయింది, దాన్ని కూడా పూర్తి చేసి మళ్ళీ 135 కోట్ల నిధులు కూడా చెల్లించారు. ఇప్పుడు అదనంగా 45 కోట్ల 52 లక్షలు ఇవ్వడానికి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆమోదించారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, గతంలో కాస్మెటిక్ ఛార్జీలు అదేవిధంగా బడ్జెట్లో 11 కోట్లు కేటాయించగా అదనంగా 21 కోట్ల 60 లక్షల రూపాయలు కూడా మంజూరు చేసినట్లు కూడా ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ట్యూటర్లు లేక వాళ్లకు జీతాలు ఇవ్వక ఈ విద్యార్థులు ఒక పక్క ట్యూటర్లు ఇబ్బంది పడుతున్న విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. అందుకు కూడా ముఖ్యమంత్రి